మోహన్ రంగా జోహార్, జోహార్ వంగవీటి మోహన్ రంగా జోహార్, జోహార్ వైఎస్ఆర్ జోహార్, జోహార్ వైఎస్ఆర్ జోహార్. వర్ధిల్లాలి వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బలసాని కిరణ్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బలసాని కిరణ్ నాయకత్వం వర్ధిల్లాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో ఘనంగా జరగబడుతుంది. వంగవీటి మోహన్ రంగా గారు ముప్పై ఏడు సంవత్సరాలైనా చనిపోయి ఇప్పటికీ ఇప్పటికీ రాజకీయాల్లో వచ్చే యువతకి ధైర్యంగా, సాహసంగా.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బెజవాడ బొబ్బిలి టైగర్ కీర్తిశేషులు గౌరవనీయులు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరైన ప్రతి ఒక్కరికి మన హృదయపూర్వక నమస్కారాలు. వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఏదో కులానికో జాతికో సంబంధించిన నాయకుడు కాదు. ఓ మీడియా సంస్థలను అడ్డం పెట్టుకొని ప్రొవోక్ చేసుకొని తయారు చేసిన నాయకుడు కాదు ఆయన. వంగవీటి మోహన్ రంగా గారు అనేవారు ఈ తెలుగు జాతి ఉన్నంత కాలం, ఈ తెలుగు ప్రజలు ఉన్నంత కాలం ప్రతి ఒక్క పేదవాడి గుండెలో చిరస్థాయిగా నిల నిలబడిపోయే బడుగు బలహీన వర్గాల నాయకుడు. కాబట్టి అరచేతిని అడ్డం పెట్టి సూర్యుని ఆపలేరు. అలాగే రంగా గారి ఖ్యాతిని ఎవరైతే మసకబారేటట్లు చేయడానికి ప్రయత్నిస్తున్నారో అవి ఏం జరగవు. ఈ తెలుగు ప్రజలు ఉన్నంత కాలం, ఈ తెలుగు జాతి ఉన్నంత కాలం వంగవీటి మోహన్ రంగా గారి ఖ్యాతి అనిర్వచనీయంగా, నిర్విరామంగా ఎప్పటికీ కొండల చెక్కు చెదరకుండా కొండల మీద నిలబడిద్దని మరొకసారి ఆ మహానేతని, ఆ మహానాయకుణ్ణి, ఆ బడుగు బలహీన వర్గాల నాయకుడిని మరొకసారి గుర్తు చేసుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, వర్ధిల్లాలి రంగా గారి నాయకత్వం, జోహార్ వంగవీటి మోహన్ రంగా.